మీరందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో విజయదశమి సందర్భంగా ఒక మంచి కథ స్టోరీ మీకు ప్రజెంట్ చేస్తున్నాను. విజయదశమి రోజు కాబట్టి విజయదశమి అంటే ఏమిటి, అసలు ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు నేను ఒక విజువల్స్తో మీకు ఆ కథను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇక మీద మనం రోజు వీడియో ముందు మిమ్మల్ని కలుసుకుంటూ మీతో మాట్లాడుతాం. అయితే ఈ వీడియో చూసినట్లయితే మీరు లైక్ చేయండి తప్పకుండా. అదేవిధంగా కొత్తగా చూసేవారు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మీరు లైక్ చేసినట్లయితే నాకు చాలా సంతోషం. Thank you all, ధన్యవాదాలు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థిక సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ విశ్వమంతా నడిపించేది ఒకే ఒక శక్తితో. ఆ శక్తినే మనం జగన్మాత అంటాం, ఆది పరాశక్తి అని పిలుస్తాం. ఎప్పుడెప్పుడు భూమిపై ఆ అధర్మం పెరుగుతుందో, దుర్మార్గులు చెలరేగిపోతారో అప్పుడల్లా ఆ తల్లి ఏదో ఒక రూపంలో వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూనే ఉంది. అలాంటి అద్భుతమైన కథలతో ఒకటి మహిషాసుర సంహారం. ఇది కేవలం ఒక రాక్షసుడిని చంపిన కథ కాదు, అహంకారంపై అమ్మ ప్రేమ గెలిచిన కథ, చెడుపై మంచి సాధించిన శాశ్వతమైన విజయం. యా దేవి సర్వభూతేషు శక్తి రూపిణి సంస్థిత, నమస్తే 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 నమో నమః. ఒకప్పుడు ముల్లోకాలను తన రాక్షస పాలనతో చీకటిలోకి నెట్టేశాడు ఒకడు. దేవతలను సైతం గడగడలాడించాడు. యజ్ఞాలు యాగాలు ఆగిపోయాయి. స్వర్గం సిగ్గుతో తలదించుకుంది. వాడే మహిషాసురుడు. సాక్షాత్తు త్రిమూర్తులు కూడా అతడిని ఆపలేక నిస్సహాయులైనప్పుడు అప్పుడు ఆవిర్భవించింది ఆది పరాశక్తి మన దుర్గామాత. ఈ నవరాత్రి సమయంలో ఆ దుష్ట సంహారిణి మహిషాసురమర్దిని అయిన అమ్మవారి అద్భుత గాథను తెలుసుకుందాం. అసలు మహిషాసురుడు ఎలా పుట్టాడు అనే గురించి మనం తెలుసుకుందాం. ఈ కథ అసురుల రాజైన రంభుడితో మొదలవుతుంది. రంభుడు, కరంభుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. సంతానం కోసం వాళ్ళు ఘోరమైన తపస్సు మొదలుపెట్టారు. వాళ్ళ తపస్సు వేడికి ఇంద్రుడి సింహాసనం కదిలిపోయింది. భయపడిపోయిన ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి నీళ్లలో తపస్సు చేసుకుంటున్న ఆ కంబరుడిని చంపేశాడు. తమ్ముడు సావుతో రంభుడు ప్రతీకారంతో రగిలిపోయాడు. తన తలని నరుక్కుని అగ్నికి ఆహుతి ఇవ్వబోయాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభా ఆగు, నీ నిష్టకు మెచ్చెదను. నీవు మనస్ఫూర్తిగా ఏ స్త్రీని కోరుకుంటావో ఆమె ద్వారా నీకు ముల్లోకాలను జయించే కొడుకు పుడతాడు అని వరమిచ్చాడు. ఆ వరం గర్వంతో తిరుగుతుండగా రంభుడికి దారిలో ఒక అందమైన ఆడగేదె మహిషి కనిపించింది. దాన్ని చూడగానే మోహంలో పడి దానితో సంగమించాడు. అలా మహిషి గర్భం దాల్చింది. కానీ విధి మరోలా ఉంది. ఒకరోజు ఆ మదించిన దున్నపోతు ఆ గర్భవతి అయిన మహిషిపై దాడి చేయబోతే రంభుడు అడ్డం వెళ్ళాడు. ఆ పోరాటంలో రంభుడు చనిపోయాడు. భర్త మరణాన్ని తట్టుకోలేక ఆ మహిషి కూడా చితిమంటల్లో దూకి ప్రాణాలు విడిచింది. ఆ అగ్నిగుండం నుండే ఒక భయంకరమైన ఆకారం పుట్టింది. మనిషి రూపం, గేదె రూపం రెండు ధరించగల శక్తితో వాడే మహిషాసురుడు. పెద్దయ్యాక మహిషాసురుడు బ్రహ్మదేవుడి కోసం వేల ఏళ్ళు ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. మహిషాసురుడు ఆ అమరత్వం అడిగాడు. పుట్టినవాడికి చావు తప్పదు, అది అసాధ్యం. నీ మరణం ఎలా రావాలో కోరుకో అన్నారు బ్రహ్మ. అప్పుడు మహిషాసురుడు అహంకారంతో నవ్వి, దేవతలు, మానవులు, యక్షులు ఏ పురుషుడి చేతిలోనూ నాకు చావు రాకూడదు. కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే నాకు మరణం రావాలి అని కోరుకున్నాడు. అమలైన ఆడవాళ్ళు తననేం చేయగలరని ఎంత ధీమా! బ్రహ్మ తదాస్తు అన్నారు. ఇక చూడండి, వరగర్వంతో మహిషాసురుడు భూమిని, స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. దేవతలను తరిమి కొట్టి తానే ఇంద్రుడయ్యాడు. అతని అరాచకాలతో, హింసతో ముల్లోకాలు తల్లడిల్లబోయాయి. ఋషులను, మునులను హింసిస్తూ యజ్ఞాలను నాశనం చేశాడు. ఎక్కడ చూసినా అహంకారాలే. సర్వం కోల్పోయిన దేవతలు బ్రహ్మదేవుడిని వెంట పెట్టుకుని మొదట వైకుంఠం దగ్గరికి, ఆ తర్వాత తమ గోడు వెళ్ళబుచ్చుకున్నారు. మహిషాసురుడికి ఉన్న వరం వల్ల ఏ పురుషుడు అతనిని చంపలేడు. దీంతో త్రిమూర్తులు కూడా ఏమీ చేయలేని నిస్సహాయస్థితిలో పడ్డారు. దేవతల కన్నీళ్లను చూసి మహిషాసురుడి రాక్షస క్రీడల గురించి విని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముఖాల్లో ప్రళయకాలపు క్రోధం కనిపించింది. ఆ ముగ్గురు నుండి ఒక మహా తేజస్సు, ఒక ప్రకాశవంతమైన శక్తి పుట్టింది. అది ఎంత గొప్ప కాంతి అంటే సూర్యుడి వేడి కూడా దాని ముందు చల్లగా అనిపిస్తుంది. ఆ కాంతి పుంజం ఆకాశమంతా నిండిపోయింది. వెంటనే ఇంద్రుడు, వరుణుడు, వాయువు, అగ్ని ఇలా మిగతా దేవతలందరి శరీరాల నుండి కూడా వారి శక్తులు బయటికి వచ్చి ఆ మహా తేజస్సులో కలిసిపోయాయి. అప్పుడు ఒక మహా అద్భుతం జరిగింది. మార్కండేయ పురాణంలోని దేవి మహత్యం ప్రకారం దేవతలందరి శక్తులు ఒకచోట చేరి మెల్లమెల్లగా ఒక స్త్రీ రూపాన్ని సంతరించుకోవడం మొదలుపెట్టాయి. అది మామూలు రూపం కాదు, ముల్లోకాలను తనలో ఇముడ్చుకునే మహాశక్తి స్వరూపం. ఆ దివ్య తేజస్సు నుండి జగమంతా మెరిసిపోయే సౌందర్యంతో ఒక దేవత ఆవిర్భవించింది. ఆవిడే మన దుర్గాదేవి. పరమశివుని తేజస్సు ఆమె ముఖంగా మారింది. యముని శక్తి కేశాలుగా, చంద్రుని శక్తి స్తనాలుగా, ఇంద్రుని శక్తి నడుముగా, బ్రహ్మ శక్తి పాదాలుగా, విష్ణు తేజస్సు చేతులుగా, ఇలా ప్రతి దేవత శక్తి ఆమెలో ఒక్కొక్క అంగంగా మారింది.
ఆ తల్లిని చూడగానే దేవతల ఆనందానికి అవధులు లేవు. భక్తితో నమస్కరించి తమ దగ్గరున్న ఆయుధాలను అమ్మవారికి సమర్పించారు. శివుడు తన త్రిశూలం నుండి మరో త్రిశూలాన్ని ఇచ్చాడు. మహావిష్ణువు తన సుదర్శనం నుండి మరో ఒక చక్రాన్ని అందించాడు. వరుణదేవుడు శంఖాన్ని, పాశాన్ని ఇచ్చాడు. అగ్నిదేవుడు శక్తి అనే తన ఆయుధాన్ని ఇచ్చాడు. వాయుదేవుడు ఎప్పటికీ తరగని బాణాలున్న అమ్ముల పొదిని ధనుసుని ఇచ్చాడు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, ఐరావతం మెడలోని గంటనిచ్చాడు. యమధర్మరాజు తన కాలదండాన్నిచ్చాడు. విశ్వకర్మ పదునైన గొడ్డలిని, అభేద్యమైన కవచాన్నిచ్చాడు. సముద్రుడు వాడిపోని కమలాల మాలను ఇచ్చాడు. పర్వతరాజు హిమవంతుడు వాహనంగా గర్జిస్తున్న సింహాన్ని సమర్పించాడు. ఇలా సకల దేవతలు ఆయుధాలు ధరించి 18 చేతులతో సింహంపై ఆసీనురాలై సర్వకలంకార భూషితమై ఆ తల్లి ఒక భయంకరమైన అట్టహాసం చేసింది. ఆ గర్జనకు ముల్లోకాలు కంపించాయి, సముద్రాలు పొంగాయి, పర్వతాలు అదిరాయి. ఆ సింహనాదం నేరుగా వెళ్ళి మహిషాసురుడిని సింహాసనాన్ని కదిలించింది. ఏమిటి శబ్దం, ఎక్కడి నుండి వస్తుంది అని కంగారు పడిన మహిషాసురుడు తన సైన్యాన్ని పంపాడు. వాళ్ళు తిరిగి వచ్చి, మహారాజా, ఒక అద్భుత సౌందర్యవతి సింహం మీద కూర్చుని ఉంది. ఆమె చేసే గర్జనకే లోకాలు బద్దలవుతున్నాయి అని చెప్పారు. ఆమె అందం గురించి వినగానే మహిషాసురుడు మోహంలో పడి ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. తన మంత్రులను పంపి పెళ్లి సందేశం పంపించాడు. దానికి ఆ జగన్మాత నవ్వి, నన్ను యుద్ధంలో ఓడించిన వాళ్ళనే నేను పెళ్లి చేసుకుంటా, ఇదే నా ప్రతిజ్ఞ. మీ రాజుకు దమ్ముంటే నాతో యుద్ధానికి రమ్మని చెప్పు అని జవాబిచ్చింది. ఆ మాటలతో మహిషాసురుడు అహంకారంతో మండిపడి శిక్షరుడు, చామరుడు వంటి తన భయంకర సేనాధిపతులను యుద్ధానికి పంపాడు. అమ్మవారు తన శ్వాస నుండి వేలాది గణాలను సృష్టించి రాక్షస సైన్యాన్ని ఊచకోత కోసింది. ఆమె సింహం కూడా వేలాది మందిని చంపేసింది. తన సైన్యం మొత్తం నాశనం అవడం చూసి మహిషాసురుడు క్రోధంతో ఊగిపోతూ తనే స్వయంగా యుద్ధానికి వచ్చాడు. అక్కడ దుర్గాదేవి మహిషాసురునికి మధ్య 9 రోజుల పాటు భూమి ఆకాశం దద్దరిల్లా యుద్ధం జరిగింది. మహిషాసురుడు కామరూపి, అంటే ఏ రూపం పడితే ఆ రూపం మార్చగలడు. సింహంగా, ఏనుగుగా, మహాయోధుడిగా ఇలా ఎన్నో రూపాలు మార్చి అమ్మవారిపై దాడి చేశాడు. కానీ అమ్మవారు అతని ప్రతిమాయను చిత్తు చేసింది. చివరికి 9వ రోజున మహిషాసురుడు తన అసలు రూపమైన భయంకరమైన గేదె రూపంలోకి మారిపోయాడు. తన కొమ్ములతో పర్వతాలను పెకిలించి అమ్మవారిపై విసిరాడు. తన కాళ్లతో భూమిని తొక్కుతూ బీభత్సం సృష్టించాడు. అప్పుడు దుర్గామాత వరుణుడు ఇచ్చిన పాశంతో అతడిని బంధించి సింహంపై నుండి కిందకు దూకి అతని వీపుపై తన కాలు మోపి ఆ తర్వాత శివుడిచ్చిన త్రిశూలాన్ని నేరుగా అతని గుండెల్లో దించింది. అదే క్షణంలో విష్ణువిచ్చిన చక్రంతో అతని తలను ఖండించింది.
ఆ విధంగా ఆశ్వయుజ శుద్ధ నవమి రోజున దుర్గామాత మహిషాసురుడిని సంహరించి మహిషాసుర మర్దినిగా కీర్తించబడింది. తన చావుతో లోకంలోని చీకటి తొలగిపోయింది. దేవతలు ఆనందంతో పూలవర్షం కురిపించారు. జగమంతా శాంతించింది. మహిషాసురుని వధ కేవలం ఒక రాక్షసుడి అంతం కాదు, అహంకారానికి, అజ్ఞానానికి ప్రతీక అయిన మహిషాన్ని జ్ఞానానికి, ధైర్యానికి, ప్రేమకు ప్రతీక అయిన అమ్మవారు అంతం చేయడం. ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే: మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. ఎప్పుడైనా సరే స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేసినప్పుడు, అహంకారం మన కళ్ళను కప్పేసినప్పుడు మహిషాసురుడిని లాంటి శక్తులు పుట్టుకొస్తాయి. వాటిని అంతం చేయడానికి అమ్మవారు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటారు. ఈ నవరాత్రుల్లో మనం పూజించే ప్రతి అమ్మవారు ఆ ఆది పరాశక్తి రూపమే అయిన భక్తితో కొలిస్తే మనలో ఉన్న చెడు అనే రాక్షసులను సంహరించి, ఈ నవరాత్రుల్లో మనం పూజించే ప్రతి అమ్మవారు ఆ ఆది పరాశక్తి రూపమే. ఆమెను భక్తితో కొలిస్తే మనలో ఉన్న చెడు అనే రాక్షసులను సంహరించి మనకు జ్ఞానాన్ని, శక్తిని, విజయాన్ని ఇస్తుంది. ఈ పవిత్ర కథను విన్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ జై మాతాది, జై జగన్మాత. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చిందా? అయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఈ పవిత్రమైన కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ధన్యవాదాలు.